రవిప్రకాశ్ ఈయన గురించి తెలియని జర్నలిస్టు ఉండరు, ఈయన గురించి తెలియని టీవీ ప్రేక్షకుడు ఉండరు. వార్తలు చూసే ప్రతి ఒక్కరికి, ఒకప్పుడు టీవీ నైన్ను వీక్షించే ప్రతి ఒక్కరికి ఈ రవిప్రకాశ్ అనే వ్యక్తి సుపరిచితుడే. తెలుగు న్యూస్ జర్నలిజాన్ని సరికొత్త పుంతలు తొక్కించిన వ్యక్తి ఆయన. నిరంతరం వార్తా స్రవంతిని తెలుగు తెరపైకి తీసుకొచ్చి ఓ సరికొత్త సంచలనాన్ని సృష్టించిన వ్యక్తి ఆయన. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలంగాణలో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తలరాత మారిపోయింది. టీవీ నైన్ అనే సంస్థ చేతులు మారిపోయిన తర్వాత ఆయన సీటు కూడా మారిపోయింది, ఫేటు కూడా మారిపోయింది. కేసులు, అరెస్టులు, అజ్ఞాత జీవితం అంతా కూడా జర్నలిస్టుకు తెలిసిన విషయాలే. అయితే కొన్నాళ్ళ నుంచి ఆర్టీవీ అంటూ ఓ యూట్యూబ్ ఛానల్ను తెర వెనక ఉండి నడిపిస్తున్న ఆయన సడన్గా తెర మీదకు వచ్చారు. అది కూడా ఏపీ ఎన్నికల విషయాల గురించి విస్తుపోయే విషయాలను వెలుగులోకి తెస్తున్నారు. ఆర్టీవీ యూట్యూబ్ ఛానల్లో Game Changer అంటూ ఓ సరికొత్త సిరీస్ను ఆయన స్టార్ట్ చేశారు. నిన్న మొట్టమొదటి లైవ్ షో ఒకటి జరిగింది. అందులో రాయలసీమ నాలుగు జిల్లాల గురించి ఆయన ఓ సరికొత్త రిపోర్ట్ను వెల్లడించారు. ఏపీలో ఏ జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ycp కి ఎన్ని వస్తాయి, tdp కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి అంటూ వివరాలను వెల్లడిస్తూ పోయారు. ఆ వివరాలను చూస్తుంటే, ఆ లెక్కలను చూస్తుంటే ycp అభిమానులకు, ycp నేతలకు కళ్ళు బైర్లు కమ్మాయి. అదే సమయంలో tdp సానుభూతి పరులకు కూడా అవునా, ఇది సాధ్యమేనా, మరి ఈ రేంజ్లో రాయలసీమ జిల్లాలో tdp టఫ్ ఫైట్ను ycp కి ఇస్తోందా, ఇన్ని సీట్లను tdp రాయలసీమ జిల్లాల్లోనే దక్కించుకుంటుందా అన్న అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇదే జనసేన, ఇదే బీజేపీ ఆనాడు తెలుగుదేశం పార్టీకు జతకట్టాయి. కూటమిగా ఎన్నికలకు వెళ్లారు. రాయలసీమ నాలుగు జిల్లాల విషయానికి వస్తే కడపలో పది అసెంబ్లీ సీట్లు ఉంటే కేవలం ఒకే ఒక్క సీటును tdp గెలుచుకుంది. తొమ్మిది సీట్లు ycp కి దక్కాయి. ఇక కర్నూలులో పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఉంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మూడు సీట్లను మాత్రమే tdp గెలుచుకుంది. ycp కి ఏకంగా పదకొండు ఎమ్మెల్యే సీట్లు దక్కాయి. ఇక అనంతపురంలో మాత్రం tdp కి కాస్త ఊరట లభించింది. అనంతపురంలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఉంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పన్నెండు సీట్లను tdp గెలుచుకోగా రెండు సీట్లను మాత్రమే ycp గెలుచుకుంది. ఇక చిత్తూరు జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఉంటే ఆరు సీట్లను మాత్రమే tdp గెలుచుకోగా ఎనిమిది సీట్లను రెండు వేల పద్నాలుగులో ycp గెలుచుకుంది. మొత్తం మీద చూసుకుంటే నాలుగు జిల్లాల్లో మొత్తం యాభై రెండు సీట్లు ఉంటే అందులో tdp కి దక్కింది కేవలం ఇరవై రెండు మాత్రమే. ఏకంగా ముప్పై నియోజకవర్గాల్లో రాయలసీమ జిల్లాల్లో ycp పాగా వేసింది. కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో ycp కి మెజార్టీ సీట్లు దక్కాయి. ఎవరు అవునన్నా కాదన్నా రాయలసీమ జిల్లాలో jagan కు అడ్డా. jagan కు మొదట మొదటి నుంచి అండగా ఉంటున్నది ఉన్నది రాయలసీమ జిల్లాలే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అయితే ఈ రాయలసీమ జిల్లాలో మొత్తం యాభై రెండు సీట్లలో tdp కి దక్కింది కేవలం మూడు సీట్లు మాత్రమే. ఏకంగా నలభై తొమ్మిది చోట్ల ycp అభ్యర్థులే గెలిచారు. అది రాయలసీమలో ycp సత్తా. అయితే అలాంటి రాయలసీమలో ఈసారి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdp గట్టి పోటీని ఇస్తోంది అన్నది రవిప్రకాశ్ వాదన. వాళ్ళు నిర్వహించిన సర్వేలు, వాళ్ళు సేకరించిన జనాభిప్రాయాలు, ప్రీ పోల్ సర్వేలు, ఒపీనియన్స్ పోల్స్ ఇలా అన్నింటినీ క్రోడీకరించి నియోజకవర్గాలుగా ఏ సీట్లో ఎవరు గెలుస్తారు, ఏ సీట్లో ఎవరు ఓడిపోతారు, ఏ జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ycp కి ఎన్ని, tdp కి ఎన్ని అన్నది రవిప్రకాష్ గారు క్లారిటీగా క్లియర్గా చెప్పుకొచ్చారు. నియోజకవర్గాల వారీగా లెక్కలను చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ స్థూలంగా ఆయన చెప్పింది ఏంటంటే కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు సీట్లు ఉంటే అందులో పది సీట్లలో ఈసారి ycp గెలుస్తుందట. అదేవిధంగా tdp నాలుగు సీట్లలో బాగా వేస్తుందట. ఈ లెక్క చూడటానికి ఓకే, ఎందుకంటే కర్నూలు జిల్లాలో ఎప్పుడూ కూడా వైసీపీదే ఆధిపత్యం. రెండు వేల పద్నాలుగులో tdp అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇక్కడ tdp కి దక్కింది మూడు సీట్లే, పదకొండు సీట్లలో ycp గెలిచింది. ఇప్పుడు tdp కి నాలుగు వస్తాయని చెప్తున్నారు. పది సీట్లలో ycp గెలుస్తుందంటున్నారు. ఒకటి అటు ఇటు అయినా కూడా కర్నూలు జిల్లాలో పరిస్థితి దాదాపుగా ఇదే అన్నది వాస్తవమే. అయితే కడప జిల్లా గురించి చెబుతూ రవిప్రకాష్ వెల్లడించిన సీట్ల లెక్కలు చూస్తే ycp నేతలకు నిజంగానే కళ్ళు బయళ్ళు కమ్మటం ఖాయం. అఫ్కోర్స్ ఆయన ఎక్కువ సీట్లలో ఏమీ చెప్పడం లేదు, కానీ క్లీన్ స్వీప్ చేస్తుంది అనుకున్న జిల్లాలో jagan కంచుకోటలో ఏకంగా మూడు సీట్లను ఈసారి tdp గెలుచుకుంటుంది అని రవిప్రకాష్ చెప్తున్నారు. రాజంపేట, ప్రొద్దుటూరు, మైదుకూరు నియోజకవర్గాల్లో tdp అభ్యర్థులు గెలుస్తారట. మిగిలిన ఏడు సీట్లు ycp కి దక్కుతాయట. రెండు వేల పద్నాలుగులో tdp అధికారంలోకి వచ్చినప్పుడు కడపలో ఆ పార్టీకి వచ్చింది కేవలం ఒకే ఒక్క సీటు మాత్రమే. రెండు వేల పంతొమ్మిదిలో అయితే tdp కి ఒక్కటంటే ఒక్క సీటు కూడా దక్కలేదు. jagan ఉన్నప్పుడే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కడపలో tdp కి రెండు సీట్లకు మించి ఎప్పుడూ రాలేదు. రెండు వేల నాలుగులో వైఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు tdp కి కడపలో రెండు సీట్లు, రెండు వేల తొమ్మిదిలో రెండోసారి వైఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు tdp కి కడపలో ఒకే ఒక్క సీటు మాత్రమే దక్కాయి. అంటే గత ఇరవై ఏళ్లుగా అప్పుడు కాంగ్రెస్కు, ఇప్పుడు ycp కి కంచుకోటగా మారిన కడప జిల్లాలో tdp కి ఈసారి ఏకంగా మూడు సీట్లు వస్తాయంటూ రవిప్రకాష్ చెప్పిందని విని నిజంగానే ycp కార్యకర్తలు షాక్ అవుతున్నారు, ఉలిక్కి పడుతున్నారు. ఇది ఫేక్ సర్వే అయితే బాగుండని అనుకుంటున్నారు. ఫేక్ సర్వేనే అని కూడా ప్రచారం కూడా చేస్తున్నారు. ఇక చిత్తూరు జిల్లా గురించి అయితే రవిప్రకాష్ చెప్పింది విని tdp నేతలు కూడా ఆశ్చర్యపడుతున్నారు. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో గత ఎన్నికల్లో రెండు ఎన్నికల్లో కూడా వైసీపీదే పై చేయి. మొత్తం పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఉంటే మెజార్టీ సీట్లను గత రెండు ఎన్నికల్లోనూ వైసీపీ దక్కించుకుంది. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ tdp కి దక్కింది ఆరు సీట్లు మాత్రమే, ycp కి మాత్రం ఎనిమిది సీట్లు దక్కాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం tdp కి దక్కింది ఒకే ఒక సీటు మాత్రమే, ycp కి మాత్రం ఏకంగా పదమూడు సీట్లు దక్కాయి. ఆ రేంజ్లో ఈ జిల్లాలో ycp గత రెండు ఎన్నికల్లో పాతుకుని పోతే ఇప్పుడు మాత్రం సీన్ రివర్స్ అయిందట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తూరు జిల్లాలో tdp కి ఏకంగా ఏడు అసెంబ్లీ సీట్లు దక్కుతాయట. అదేవిధంగా ycp కూడా మరో ఏడు సీట్లలో గెలుస్తుందట. అంటే రెండు పార్టీల మధ్య చిత్తూరు జిల్లాలో హోరాహోరీ పోరు నడుస్తున్నట్టు లెక్క. చెరో సగం సీట్లలో ఈ రెండు పార్టీలు గెలుస్తూ ఉన్నట్టు లెక్క. ఇది నిజంగా ycp కి షాకింగ్ పరిణామమే. ఇక అనంతపురం జిల్లా విషయానికి వస్తే ఓ ఆశ్చర్యకరమైన విషయం వెలుగులోకి వచ్చింది. అనంతపురంలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఉంటే ఈ ఎన్నికల్లో tdp కి ఏకంగా ఎనిమిది సీట్లు వస్తాయట. అదే సమయంలో ycp కి ఐదు సీట్లు దక్కుతాయట. అదేంటి, మొత్తం కలిపితే పదమూడు సీట్లే అవుతాయి కదా, మరో ఎమ్మెల్యే సీటు ఎటెగిరిపోయింది అని అవాక్కవుతారేమో. అక్కడికే వస్తున్నా. మరో ఒక్క ఎమ్మెల్యే సీట్లో కాంగ్రెస్ అభ్యర్థి ఖాతా తెరుస్తారట. ఎస్, ఇది మాత్రం నమ్మలేని విషయం. అసలు కాంగ్రెస్సే ఈ రాష్ట్రంలో లేదు అనుకున్న చోట మడకశిర నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారంటూ రవిప్రకాష్ చెప్తున్న రిపోర్టును చూస్తే నిజంగానే షాకింగ్గా ఉంది. అక్కడ ycp నుంచి సాధారణ కార్యకర్త ఈర లక్కప్ప బరిలో ఉన్నారు. ఓ సామాన్యుడికి ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు ఇచ్చామంటూ jagan చెప్పింది ఈయన గురించి. ఇక tdp నుంచి ఎంఎస్ రాజు బరిలో ఉన్నారు. అయితే అటు ycp ఇటు tdp గ్రామస్థాయి నాయకులు కాంగ్రెస్ అభ్యర్థి అయిన సుధాకర్కు సపోర్ట్ చేస్తున్నారట. రఘువీరారెడ్డి నిలబెట్టిన సుధాకర్కు వీళ్ళంతా మద్దతు ఇస్తూ ఉన్నారట. రఘువీరారెడ్డి గత నా ఐదేళ్లుగా మూడు వందల నలభై ఊళ్ళలో తిరిగారట. ఊరూరా తిరిగి స్వయంగా మద్దతును కూడగట్టారట. ఈ ఫ్యాక్టర్ వల్ల ఓ భారీగా ఓట్లు చీలిపోయి ycp అభ్యర్థి కూడా గట్టుడు కాదు కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తున్నారంటూ రవిప్రకాష్ ఓ రిపోర్టును చెప్తున్నారు. నిజంగా ఈ సీటును ycp ఖాతాలను tdp ఖాతాలను వేసినా ఎవరూ అడిగేవాళ్ళు లేరు. అసలు కాంగ్రెస్నే ఎవరూ లెక్కల్లోకి తీసుకోవటం లేదు. అలాంటిది ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది అంటూ చెప్పడం చూస్తుంటే ఈయన సర్వే నిజమేనేమో అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఇక మొత్తం మీద చూస్తుంటే రాయలసీమ జిల్లాలో మొత్తం యాభై రెండు అసెంబ్లీ సీట్లు ఉంటే ycp కి ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే వస్తాయట. tdp కి మాత్రం ఇరవై రెండు ఎమ్మెల్యే సీట్లు వస్తాయట. కాంగ్రెస్ ఓ చోట గెలుస్తుందట. మెజార్టీ సీట్లను ycp యే గెలుచుకుంటుందని రవిప్రకాష్ గారు చెప్తున్నప్పటికీ ఇరవై రెండు సీట్లలో tdp గెలుస్తుందంటే మాత్రం ycp నేతలు నమ్మలేకపోతున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే సంఖ్యలో సీట్లను రాయలసీమ జిల్లాలో tdp గెలుచుకుంది. అంటే ఆనాడు tdp, బీజేపీ, జనసేన కూటమికి లభించిన ఆదరణే ఈ ఎన్నికల్లో కూడా ఉంది అన్నది రవిప్రకాష్ గారి వాదన అని చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే ఆనాటి పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి పూర్తి తేడా అయితే ఉంది. ఆనాడు బీజేపీ నిజంగానే tdp తో పొత్తు పెట్టుకుంది. కానీ ఇప్పుడు మాత్రం అబద్ధపు పొత్తులో ఉంది. tdp ని ముంచడానికే ఎక్కువ సీట్లను తీసుకుంది. పరోక్షంగా ycp కోసం పనిచేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ycp కి పూర్తి అనుకూలంగా ఫలితాలు రావాల్సిన చోట ఈ రేంజ్లో టఫ్ ఫైట్ ఉందంటూ రవిప్రకాష్ చెప్పడం నిజంగానే ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. కడపలో రవిప్రకాష్ చెప్పిన లెక్కలను చూస్తుంటే కాస్త అనుమానం కూడా వస్తోంది. కానీ అనంతపురం జిల్లాలో కాంగ్రెస్కు ఓ సీటు రావడం గురించి చెప్తూ ఎందుకు ఆ సీటు కాంగ్రెస్కు దక్కుతుందో అన్నది కూడా వివరించడం అనేది చూస్తుంటే నిజంగానే వీళ్ళు గ్రౌండ్లో తిరిగారేమో అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. అయితే ycp కార్యకర్తలు అయితే ఈ సర్వే గురించి అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఆయన జర్నలిస్టు ముసుగులో ఉన్న tdp వ్యక్తి అంటూ ఆరోపిస్తూ ఉన్నారు. మేధావి ముసుగులో tdp కోసం పనిచేస్తున్న పెయిడ్ ఆర్టిస్ట్ అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. అఫ్కోర్స్ ఆయన కనుక ycp కి ఇక్కడ క్లియర్ కట్ మెజార్టీని ఇచ్చి tdp కి పది సీట్లలోపే సీట్లను చూపిస్తే కనుక tdp వాళ్ళు కూడా ఇదే రకమైన విమర్శలు చేస్తారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఇదంతా పక్కన పెడితే అసలు ఈ రేంజ్లో నిజంగానే గ్రౌండ్ లెవెల్లో కనుక పోటీ ఉంటే రాయలసీమ జిల్లాల్లోనే ఈ రేంజ్ ఎఫెక్టు కూటమి కనుక చూపిస్తే కనుక ఇక tdp నుంచి మొదటి నుంచి ఎక్కువ ఆదరణ ఉండే కృష్ణా, గుంటూరు, విశాఖ జిల్లాలు, జనసేనతో కలిస్తే మంచి ఫలితాలు వచ్చే గోదావరి జిల్లాలో ఇంకెలా ఫలితాలు ఉంటాయో అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయా జిల్లాల్లో tdp క్లీన్ స్వీప్ చేస్తుంది అని రవిప్రకాష్ గారు చెప్పినా కూడా చెప్పొచ్చు. చూడాలి మరి త్వరలోనే మిగిలిన జిల్లాల గురించి ఆయన ప్రకటించవచ్చు. మరి ఆ సర్వే నిజమేనా కాదా అన్నది మీ అభిప్రాయం ఏమిటన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి ఏపీ ఎన్నికల ఫలితాల గురించి సీనియర్ జర్నలిస్ట్ రవిప్రకాష్ గారి అంచనా గురించి నా అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.